ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉండే అన్ని రాశి ఫలితాలు. మరి మనకు ఎన్నో సమస్యలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో బాధలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. మరి మన గ్రహాల వల్ల వస్తూ ఉంటాయా, లేదంటే మన అదృష్టాలు కలిసి వస్తూ ఉంటాయా, ఇంకా ఏదైనా విషయం మనల్ని బాధ పెడుతూ ఉంటుందా, లేదంటే ఈ వారంలో మన రాశి చక్రాలలో కానీ రాశి గ్రహాలలో కానీ ఏదైనా మార్పు ఉంటుందా, దానివల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయా, జీవితంలో సమస్యలు తొలగిపోతాయా అనే విషయాలు కొంతమంది గ్రహాలపైన రాశులపైన తప్పకుండా ఆధారపడుతూ ఉంటారు. మరి అలా మరి రాశి ఫలితాలు ఏమన్నా మనకు జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి ఈ వారం ఏమన్నా మార్పు అనేది ఉంటుందా, అటువంటి ప్రభావం ఏదైనా కూడా రాశి చక్రాలపై ఉంటుందా, మరి దీనివల్ల మనకు జీవితంలో మార్పులు వస్తాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మీ దూకుడు వైఖరి కారణంగా ఈ వార ప్రారంభంలో మీరు వివాదాల్లో చిక్కుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఎవరితోనైనా పెద్దగా గొడవ పడే సూచనలు ఉన్నాయి. మీరు ఆలోచనాత్మకంగా వ్యవహరించకపోతే ఈ విషయం మిమ్మల్ని చాలా కాలం పాటు వెంటాడవచ్చు. పని లేదా వ్యాపారం సాధారణంగా ఉన్నాయి. ఇక మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టులు చేయాలనుకుంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి మీరు ప్రారంభించకపోవడమే చాలా మంచిది. అలాగే పని చేసేవారు మీ యజమానితో మంచి సంబంధాన్ని కొనసాగించితే చాలా మంచిది. మీకు ఏదైనా పని అప్పగిస్తే సమర్థవంతంగా పూర్తి చేసుకోండి. ఇక మీ శృంగార జీవితానికి సంబంధించి చాలా మంచి సమయంగా ఉంది ఈ వారం. ఇక మీ సంబంధం బలమైనదిగా మరి ఉత్తమమైనదిగా ఉండబోతుంది. కాబట్టి మీరు దానిని తదుపరి స్థాయికి తీసుకెళ్లే నిర్ణయాలు కూడా మీరు తీసుకోవచ్చు. ఈ వారం మీ ఆదాయం చాలా బాగుండబోతుంది. అలాగే ఖర్చులు కూడా ఎక్కువగా చూపిస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీకు ఏదైనా శారీరక సమస్యలు కానీ ఉంటే వాటి నుంచి ఈ వారం మీరు ఉపశమనం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఎప్పటి నుంచో మిమ్మల్ని బాధించే ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ సమస్యల నుంచి మీరు తప్పకుండా బయటకు వస్తారు. అలాగే ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో ప్రమోషన్లు రాబోతున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం మీకు చాలా ప్రత్యేకమైనదిగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం ప్రారంభమవుతుంది. మీరు చాలా కాలంగా ప్రేమను కోల్పోయారు. కానీ ఈసారి మీరు ఎదురు చూస్తున్న ప్రేమను మీరు అందుకోగలుగుతారు. ఇక వివాహం కాని వారికి వివాహం అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు మానసికంగా ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు, ఆ పరిస్థితులు మెరుగుపడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఒకరితో ఒకరు గడిపే సమయం కూడా చాలా బాగుండబోతుంది. పని విషయంలో ఇక నిరుద్యోగులకు వార ప్రారంభంలో కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఈ వారం మీరు జాబు పొందే సూచనలు కూడా చాలా మటుకు మీకు అవకాశాలుగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏదైనా వ్యాపారం కానీ లేదంటే ఉద్యోగం కానీ దాన్ని నిలుపుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. ఈ కృషి వల్ల సరైన ఫలితాలను కూడా మీరు పొందుతారు. మీరు మీ ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉండడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఆదాయం పెరుగుతుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు చాలా బాగున్నాయి. ఈ సమయంలో మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉండబోతున్నారు. అలాగే శారీరకంగా చాలా చాలా బాగుండబోతున్నారు. ఇక మిథున రాశి మిథున రాశి వారికి ఈ వారం మీ జీవితంలో కొంత గందరగోళం ఉండబోతుంది. కొన్ని అనవసరమైన విషయాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అవి మిమ్మల్ని మానసికంగా చాలా కలవరపడతాయి. ముఖ్యంగా ఈ కాలంలో మీ పని కారణంగా అకస్మాత్తుగా మిమ్మల్ని బదిలీ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. పరిస్థితులు ఎలా ఉన్నా మీరు ఇప్పుడు దానికోసం సిద్ధంగా అయితే లేరు. ఈ సమయంలో మీరు ఒత్తిడి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు త్వరగా దృష్టి పెట్టి అదే పనిని ఒకే సమయంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి ప్రయత్నించాలి. ఇక వైవాహిక జీవిత సమస్యలను పరిష్కరించడానికి ఇది సరైన సమయంగా ఉంది. ఇక జీవిత భాగస్వామికి అపార్థం వచ్చే అవకాశం ఉందని మీరు అనుమానిస్తూ ఉంటారు. అలాగే దాని గురించి మౌనంగా ఉండడం కంటే ప్రేమగా మాట్లాడడం చాలా మంచిది. ఇక మీ ఆర్థిక పరిస్థితి ఈ వారంలో అంత బాగాలేదు. మీరు కొత్త పెట్టుబడి పెట్టాలనుకుంటే లేదా కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే మీ నిర్ణయాన్ని కొంతకాలం వాయిదా వేసుకోండి. మీ ఆరోగ్యం గురించి తెలుసుకోండి. ఇది కొంచెం ఈ వారం మీకు ఒత్తిడితో కూడిన కాలంగా కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి, ఈ సమయంలో వ్యాపార నిర్ణయాలలో తొందరపడితే పెద్ద నష్టం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రమాదకరమైన పని చేయకుండా ఉండటం చాలా మంచిది. అలాగే మంచి ఆఫర్ల కోసం చూడడం మంచిది. మీరు ఏదైనా ఉద్యోగాన్ని ప్రారంభించే ముందు దాని గురించి ప్రతి పెద్ద సమాచారాన్ని పొందడం చాలా మంచిది. మీరు పనిచేస్తే ఈ సమయంలో మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. మీరు కష్టపడి పనిచేస్తే ఫలితాలు రావడం లేదని మీరు భావిస్తూ ఉంటే ఈ కాలంలో మీ జీవితం గురించి ఉన్నతాధికారులతో మాట్లాడడం చాలా మంచిది. ఇది మాత్రమే కాదు, ఉద్యోగాలు మార్చాలనే ఆలోచన మీ మనసులోకి వస్తుంది కాబట్టి అనుకోకుండా తీసుకున్న ఏదైనా అడుగు చెడు ఫలితాలకు దారితీస్తుంది. కాబట్టి మీరు కొంచెం సమయం తీసుకొని ఎవరినైనా ఉచిత సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించడం చాలా మంచిది. దాని ద్వారా మీకు ప్రయోజనం కలుగుతుంది. మీ వ్యక్తిగత జీవితం సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో గడపడానికి మీకు ఎక్కువ సమయం అనేది ఉండదు. ఇక జీవిత భాగస్వామి ఒంటరితనం మీరు అనుభవిస్తూ ఉంటారు. మీరు వైవాహిక జీవితంలో ప్రేమను గడపాలనుకుంటే అలాగే మీ ప్రియురాలను కానీ లేదా భార్యను విస్మరించవద్దు. ఈ సమయంలో మీ ఆరోగ్యం బలహీనంగా ఉండబోతుంది. అలాగే మానసిక క్షోభ కూడా మీరు అనుభవించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి, మీరు మర్చిపోయిన ఎక్కడో పురోగతి, డబ్బు మరియు గుర్తింపు తిరిగి మీ వెంట వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు సాధించిన స్థానం మీ కృషి వల్లనే కాదు, మంచి జీవితాన్ని గడపడానికి అలాగే నవ్వడానికి కూడా ఇది జీవితం చాలా ఆనందకరమయంగా ఉండాలని అర్థం చేసుకోవాలి. మీరు కొన్ని వినోద కార్యక్రమాలు పాల్గొనడం చాలా మంచిది, ఎందుకంటే ఇది మీ ఒత్తిడిని చాలా తగ్గిస్తుంది మరియు మీరు మంచి అనుభూతిని చెందగలుగుతారు. మీ పనిని పక్కన పెట్టి ఎప్పుడైనా సరే జీవితంలో ఆనందం అనేది వెతుక్కోవాలి. అలాగే స్నేహితులు, కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్ళడం వల్ల తప్పకుండా మీకు మేలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మీరు పని విషయంలో ఈ వారం మీ యజమాని కార్యాలయంలో ఎక్కువగా మాట్లాడకపోవడం చాలా మంచిది. ఇక ప్రశాంతంగా ఉండడం వల్ల మీకు ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక వైవాహిక జీవితం అందమైన మలుపు తీసుకోబోతుంది. ఈ సమయంలో జీవిత భాగస్వామి మీతో శుభవార్తలు పంచుకోవచ్చు. మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది మరియు మీ సంబంధం మరింత బలంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి సర్వసాధారణంగా ఉండబోతుంది. వారం చివరిలో మీరు డబ్బు సంపాదించుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక కన్యరాశి, మీ శృంగార జీవితంలో ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో ఒక చిన్న హృదయపూర్వక సమయాన్ని గడిపే సూచనలు కనిపిస్తున్నారు. కానీ మీ ప్రేమ అనేది తగ్గదు. ఈ సమయం హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. వార ప్రారంభంలో మీ ఇద్దరి మధ్య విభేదాలు ఉంటాయి, కానీ క్రమంగా పరిస్థితి మెరుగుపడుతుంది. అంటే మీ జీవిత భాగస్వామి కోపం అనేది శాంతపడుతుంది. మీ ఆగ్రహాన్ని వేయటం మరియు మీ వైపు మీ ప్రేమ వైపు చేయి చాచడం అనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పనిలో ఈ వారం బాగానే ఉండబోతుందని భావించాలి. మీరు పని చేస్తే ఈ కాలంలో మీ పని తీరు మెరుగుపడుతుంది. మీరు కోల్పోయిన విశ్వాసం మళ్ళీ తిరిగి వస్తుంది మరియు మీరు మరింత కష్టపడడం ప్రారంభించాలి. ఈ సమయం వ్యాపారస్తులకు ప్రయోజనంగా ఉండబోతుంది. మీరు మీ తెలివితేటలతో లాభదాయకంగా ఉండబోతున్నారు. ఆర్థిక పరిస్థితుల్లో విజృంభణ సంకేతాలను తప్పకుండా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అనేక వనరుల నుండి సంపదను పొందడం మీకు సాధ్యమవుతుంది. మీ ఆరోగ్యం బాగానే ఉండబోతుంది, కానీ అనారోగ్యకరమైన అలవాట్లు మానుకుంటే చాలా మంచిది. ఇక తులారాశి, మీరు మీ వ్యక్తిగత జీవితంలో పిల్లలతో ఎక్కువ సమయం గడిపితే మంచిది. వీలైతే ఈ వారం వారితో పర్యటనకు వెళ్ళడం మంచిది. ఇది వారికి చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఇక మీ భావాలను ఒకరికొకరు బహిరంగంగా వ్యక్తపరచుకోవడం, దీనివల్ల మీ సంబంధాలు బలపరుస్తాయి. ఒకరిపై మరొకరికి మీ అవగాహన పెరుగుతాయి. ఈసారి మీరు కొంచెం సంతోషంగా ఉంటారు, కానీ నిర్లక్ష్యంగా ఉండడానికి ఇది సమయం అయితే కాదు. మీరు విజయవంతం కావాలంటే కష్టపడాలి. ఉపాధిలో ఉన్నవారు వారి పని గురించి తీవ్రంగా ఆలోచించి మీరు అదే నా సమయాన్ని తీసుకోవాలి. మీరు మీ పనిని సకాలంలో పూర్తి చేయలేకపోతే అది మీకు కష్టంగా ఉంటుంది. మీరు ఒక వ్యాపారవేత్త అయితే ఈ కాలంలో కొన్ని విషయాలు జరగకపోవచ్చు.
ఇక అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. డబ్బు గురించి మాట్లాడుతూ ఉంటే ఈసారి మీరు మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడానికి కొత్త ప్రాజెక్టులు పనిచేయవచ్చు. ఈ వారం ఆరోగ్య విషయంలో ఎత్తు పల్లాలు ఉంటాయి. ఈ సమయంలో చిన్న సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ వారం మీరు చాలా సందర్భాల్లో ఉత్తమమైనదిగా ఉండబోతున్నారు. ఇక వ్యక్తిగత జీవితంలో ఈ వారం మీ ఇంటి వాతావరణం చాలా మారబోతుంది. మీ కుటుంబ సభ్యులతో మీకు తగాదాలు ఉంటే ఈ సమయంలో ప్రతి విషయంలో మౌనం వహించడం చాలా మంచిది. మరియు మరోసారి మీరు మీ సన్నిహితులను ప్రేమిస్తూ ఉంటారు. అయితే మీరు మీ భవిష్యత్తులో ఈ తప్పును పునరావృతం చేయకపోతే మంచిది. ఈ సమయంలో మీరు మీ పనిని మరియు వ్యక్తిగత జీవితాన్ని రెండు సమానంగా చేసుకోవాలి. పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు, కానీ మీ కుటుంబం మీకు అంతే ముఖ్యమైనది. కాబట్టి మీరు రెండింటికి సమాన శ్రద్ధ వహించడం చాలా మంచిది. పని చేస్తే ఈ సమయంలో అకస్మాత్తుగా కొంత క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే వ్యాపారం చేసేవారు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. మీరు తెలివిగా మీ నిర్ణయం తీసుకుంటూ ఉంటే మీకు త్వరలో మంచి రాబడి కూడా రాబోతుంది. ఇక ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మానసిక స్థితి మరింత బాగుంటుంది. ఆరోగ్యం గురించి మాట్లాడుతూ ఉంటే ఒత్తిడి తక్కువగా ఉన్నందున మీరు శారీరకంగా మెరుగవుతారు. ఇక ధనుసు రాశి. పనిలో మీరు ఈ వారం చాలా ముఖ్యమైన వారుగా ఉండబోతున్నారు. మీరు కొంతకాలంగా కష్టపడి పనిచేస్తున్న విధానాన్ని చూసుకోండి మరియు ఆ పనిని మీ యజమాని కూడా అంగీకరించే సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలలో పనిచేయాలని మీ కల నెరవేరబోతుంది. ఈ కాలంలో మీరు మీలో కొత్త శక్తిని అనుభవిస్తారు మరియు సానుకూల శక్తి మిమ్మల్ని చుట్టుముట్టుతుంది. మీరు ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే ఇది మీ కృషి ఫలితం. ఈ వారం వ్యాపారస్తులు గొప్ప అవకాశాన్ని తెస్తుంది. ఈ సమయంలో మీరు పెద్ద పెట్టుబడి పెట్టచ్చు. ఇది భవిష్యత్తులో మీకు పెద్ద లాభాలను తెచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఆస్తులో పెట్టుబడి పెట్టడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. మరి మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం ఉండబోతుంది. మీరు ఈ వారం మీ ఇంట్లో ఒక మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. బంధువులు మరియు స్నేహితులు రావడం అని మీరు సూచనగా ఉండబోతుంది. ఇది మిమ్మల్ని బిజీగా ఉంచబోతుంది. ఈ కాలం మీ తండ్రి ఆరోగ్యంలో భారీ మెరుగుదల కనిపిస్తుంది. అయితే వారికి ఇప్పుడు మరింత జాగ్రత్త అవసరం కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది. అలాగే వారం చివరిలో అకస్మాత్తుగా మీకు డబ్బులు రిటర్న్ అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి. ఈ సమయంలో మీరు చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తారు. మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధం కొంత కాలంగా క్షీణించబోతుంది. మరి మీ నిర్ణయాలతో వారు ఏకీభవించరు. అటువంటి పరిస్థితుల్లో వారిపై లేదా ఇతర బాధ్యత రహితమైన చర్యలపై ఒత్తిడి చేయకుండా ఉండాలని మీరు సలహా ఇస్తున్నారు. ఇది కమ్యూనికేషన్ అంతరాలను మరియు నిర్వహణను పెంచుతుంది. మీరు సరైన సమయం కోసం ఎదురు చూస్తుంటే చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు మీ ప్రసంగం మరియు ప్రవర్తనను చెక్ చేసుకోవడం చాలా మంచిది. మీరు ఊహించిన విధంగా మాట్లాడితే మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లో పడవేసుకున్న సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది.
ఇక మీ పని గురించి మాట్లాడితే పెండింగ్లో పనులను పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. మీ కార్యాలయంలో పనిని నిర్వహించడానికి ప్రయత్నిస్తూ ఉంటే మంచిది. మీరు ఇంట్లో పని చేస్తూ ఉంటే ఇది మీ వ్యక్తిగత జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామిని మీరు ఇష్టపడకపోతే, మీరు ఒంటరిగా ఉంటే మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే కెరీర్ పైన దృష్టి పెట్టడం చాలా మంచిది. అలాగే మీరు ప్రస్తుతం ఈ విషయాలన్నిటి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆర్థికంగా ఈ వారం మీకు తగినంతగా లేదు. మీరు పెరుగుతున్న ఖర్చులను అణచివేయడం ద్వారా మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి, ఈ వారం మీ జీవితంలో కొన్ని అనవసరమైన సమస్యలు ఉంటాయి. వాటిని నివారించడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేసినా అదృష్టం మీకు మద్దతు అయితే ఇవ్వదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ప్రశాంతమైన మనసుతో ముందుకు వెళ్ళాలి. ఈ కోపం ఈ రకమైన ఇబ్బందిని పెంచుతుంది. ఈ కాలంలో మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. మీ మనసులో ఆగ్రహం కలిగించే భావాలు ఉంటే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి బిజీగా ఉంటుంది. మీకోసం ఎక్కువ సమయం కలిగి ఉండకపోవచ్చు. ఇక చిన్న చిన్న విషయాలు కూడా వివాదాలకు కారణమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అది మీ స్వభావం వలన. అటువంటి పరిస్థితులు మీరు ఓపిక పట్టడం చాలా మంచిది. లేదంటే మీ సంబంధాలు బెడిసి కొట్టే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు పని చేస్తూ ఉంటే మీ పనులన్నీ సకాలంలో పూర్తయితే మీరు ముందుకు వెళతారు. మీరు కష్టపడి పని చేయడం మంచిది. ఇక వ్యాపారస్తుల మార్గంలో కొన్ని అడ్డంకులు ఉంటాయి. మీ ప్రత్యర్థులు మీ పనిని నాశనం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఇక డబ్బు పరంగా ఈ వారం సర్వసాధారణంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీ ఆరోగ్యం మృదువుగా ఉండబోతుంది. ఎక్కువగా చింత అనేది లేకపోవడం మంచిది. ఇక సమయానికి తిండి తినాలి. అలాగే విశ్రాంతి అనేది చాలా ముఖ్యం. ఇక మీనరాశి మీనరాశి వారికి ఆస్తికి సంబంధించిన ఏదైనా విషయం ఈ సమయంలో పరిష్కరించబడుతుంది. మీరు ఎంత ఎక్కువగా ప్రయోజనకరంగా ఉన్నారు, భవిష్యత్తులో పెద్ద లాభం పొందే అవకాశం బలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు శరీరంలోని ఏ భాగానైనా నొప్పితో బాధపడుతూ ఉంటే యోగా లేదా వ్యాయామం చేయడం ద్వారా దాన్ని వదిలించుకోవచ్చు. మీరు నిర్లక్ష్యం చేస్తే ఈ సమస్య పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పని గురించి మాట్లాడుతూ ఉంటే ఈ వారం మీరు కొంచెం నిరాశ కలిగించవచ్చు. ఈసారి పురోగతి సాధించడానికి మీరు చాలా కష్టపడతారు. కానీ మీ యజమాని దృష్టి మీపై ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే త్వరలో మీకు అదృష్టం వరించబోతుంది. అలాగే మీ కృషి విజయవంతమవుతుంది. వివాహం చేసుకుంటే మీ జీవిత భాగస్వామి ఈ వారం మీకోసం ప్రత్యేకంగా ఏదైనా చేస్తుంది. అలాగే ప్రేమను ఆప్యాయతను స్వీకరించడం మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. మొత్తం మీద ఇది మీ వైవాహిక జీవితంలో మరికొన్ని చిరస్మరణీయ క్షణాలను మీకు గుర్తుండేలా చేస్తుంది. ఇక పనికి సంబంధించిన ప్రయాణం ఈ వారం తర్వాత జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇది గ్రహాల మార్పులను బట్టి, గ్రహాల జ్యోతిష శాస్త్ర ప్రకారం బట్టి చెప్పుతున్న విషయం. సో ఈ వారం మీకు మరి మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.